మెదక్ జిల్లా కొల్చారం మండలంలో అప్పాజిపల్లి గ్రామ సర్పంచ్ గా కాంగ్రెస్ మద్దతు నాయిని వెంకట్ గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. కొల్చారం ఎంపీడీఓ కార్యాలయానికి బ్యాండ్ బాజాలతో భారీ ఊరేగింపుగా సాగింది. కార్యకర్తల సందడి కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా మారింది. నామినేషన్ అనంతరం వెంకట్ గౌడ్ భావనలు వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాలు గ్రామాల వరకు చేరుతున్నాయని తెలిపారు. ఆరు గ్యారంటీలు ప్రజలకు బలమైన అండగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. అప్పాజిపల్లి అభివృద్ధి కాంగ్రెస్ ద్వారానే సాధ్యమని గ్రామ ప్రజలు నమ్ముతున్నట్లు చెప్పారు. సర్పంచ్ అభ్యర్థిగా స్వీకరిస్తున్న మద్దతు తనకు మరింత బాధ్యతను ఇస్తుందని అన్నారు. అప్పాజిపల్లిలో ప్రజల ఆశీస్సులతో గెలుపు సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. మండలంలో మొదటి కాంగ్రెస్ జెండాను అప్పాజిపల్లిలో ఎగురబెట్టే రోజు దూరంగా లేదని అన్నారు.
మేము అప్పాజిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థికి నామినేషన్ వేయడం జరుగుతుంది. మరియు ఈ నాకు మద్దతుగా ఈరోజు గ్రామ ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజా పరిపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బాగుందని చెప్పేసి నాకు మద్దతుగా ఈరోజు ఈ గ్రామ ప్రజలందరూ రావడం జరిగింది. కాబట్టి మరియు అప్పాజిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొట్టమొదటిగా అప్పాజిపల్లి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగర ఎగరవేయడానికి మేము ప్రజలు కూడా అందరూ ముందుకొచ్చి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.